హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒకటి కుకింగ్ వీడియో చూపిస్తున్నాను. నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. వంకాయలు, టమాటో, పచ్చిమిర్చి, పుదీనా కూడా ఇందులోనే వేసాను, కొత్తిమీర, కొంచెం చింతపండు వేసి వంకాయ టమాటా పచ్చడి చేస్తున్నా. ఎలా వస్తుందో ఏంటో తెలియదు. ఈ టమాటాలు ఒక షార్ట్ వీడియో పెట్టాను నేను, మా చెట్టువే తొట్టిలో కాసినవి. నేనైతే ఎప్పుడు చేయలేదు. ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళు మీరు ఎప్పుడైనా చేశారా? రెండు మూడు మిరపకాయలు. 28th అందరూ మేడారం జాతరకు వెళ్ళారా, వెళ్తున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు వంకాయలు పుదీనా రెండు కలిపి వేస్తున్నా. ఈ వంకాయలన్నీ తీసుకొచ్చాను ఇప్పుడు. ఇవేమో నాకు నచ్చట్లేవు. సరే పచ్చడి వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేవి చూడండి. ఇందులోనే ఇవి కూడా వేసేద్దాం. టమాటో, పుదీనా, కొత్తిమీర. కొంచెం ఇవి కుక్ అయిన తర్వాత చింతపండు వేయాలి. నేనైతే ఏ వీడియో చూడకుండా చేస్తాను, ఎలా వస్తుందో ఏమో చూసి చెప్తాను మీకు కూడా, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవంతా ఉడికిన తర్వాత కలుద్దాం. చూడండి అన్నీ ఫ్రై అవుతున్నాయి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇందులో ఇప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నా. వంకాయ, టమాటా, పుదీనా, కొత్తిమీర, చింతపండు ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి అంత దగ్గరికి ఫ్రై చేస్తున్నా. ఇది మొత్తం ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి, ఉడకాలి. ఉడికిన తర్వాత మిక్సీలో వేస్తాం. అల్లం కాదు, ఎల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పడతా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు పుదీనా దింపి వంకాయ పచ్చడిలో వేసాను కదా, ఆ మండలని ఇందులో పెడదామని. ఇందులో ఇంతకుముందు కొత్తిమీర వేసాను, చాలా బాగా వచ్చింది. ఆ కొత్తిమీర అంతా అయిపోయింది, అందుకని ఇదే మట్టిలో ఇప్పుడు ఈ పుదీనా మండలని ఇందులో పెడుతున్నా. చూడండి, సిమెంట్ డబ్బాలు ఇవి, చెత్త ఎత్తేటి ఇందులో కదా, వీటికి మంచిగా వేర్లు ఉన్నాయి చూడండి. అందుకని ఇందులో పెడుతున్నా. పెరిగిన తర్వాత కూడా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇవి కొంచెం నాటుకునే వరకు ఊరికి రోజు వాటర్ పోయాలి కొన్ని కొన్ని. ఓకే అండి, ఇదంతా ఉడికింది. ఇది కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకోవడమే. టమాటా వంకాయ పచ్చడి. ఉల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం సాల్ట్ ఇందులో ఇప్పుడు ఫ్రై చేసి ఇవన్నీ ఇందులో వేస్తాం. వేస్తున్నా, బాగుంటుంది వేస్తే అని. ఆల్రెడీ మిక్సీలో వేసాను. కొన్ని పోపుకేద్దాం, కొంచెం కచ్చపచ్చగా నల్లగొట్టి జీలకర్ర, ఆవాలు, ఒక 4 ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. వేసుకొని కొంచెం కొంచెం మినపగుళ్ళు వేస్తున్నా. వేగింది చూడండి, పప్పు కొంచెము దూర దూర గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, వంట చేసిన పసుపు కొంచెమైనా వేయాలండి అందులో. నీ వెలుగే.